సార్.
నమస్తే సార్.
సార్ ఏంటి సార్ పల్నాడు నియోజకవర్గానికి సంబంధించి రాజకీయాలు ఎలా ఉన్నాయంటారు?
రాజకీయాలు రాజకీయాలు ఉంటాయి. ఒక్కోసారి ఒక్కొక్క మెలక తిరుగుతుంటుంది.
హ్మ్.
మెయిన్గా ప్రజలకు మేలు చేసే వాళ్ళని పలానా ప్రజలు ఎన్నుకుంటారు.
అవును.
అది ఏ పార్టీలో ఉన్నవాడు ఎవడైనా కానీ అదండి.
ఓకే. సార్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కేవలం రెడ్డి సామాజిక వర్గాన్ని వరకే పట్టించుకుంటున్నారు అనేసి అయితే ప్రతిపక్షాల వాళ్ళు చెప్తున్నారు కదా!
అది తప్పు నా దృష్టిలో.
హ్మ్.
మరి మహిళల్ని, బీసీల్ని, ఎస్సీల్ని, ఎస్టీల్ని మమ్మల్ని పెట్టి వాళ్ళని చూసుకుంటున్నాడు.
హ్మ్.
అది మేము అంటాం
అర్థమైందా?
హ్మ్.
లేదు కదా.
ఓకే. మరి ఇంతకుముందు మీ ఉద్దేశం.
అది మా ఉద్దేశం అది.
ఓకే.
ఈడికైతే ఈ లంబడోడి పీకనే పడుతున్నాయి డబ్బులు మొత్తం
ఇంతకుముందు గవర్నమెంట్‌లో ఏ విధంగా ఉండేది? ఈ గవర్నమెంట్‌లో ఏ విధంగా ఉందంటారు?
ఏంటిది అది? ఏ విధంగా?
అంటే ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఎవరిని పట్టించుకున్నారు? జగన్ గారు వచ్చిన తర్వాత ఎవరిని పట్టించుకుంటున్నారు?
రాష్ట్రం అక్రమంగా విభజన జరిగిన తర్వాత చంద్రబాబు నాయుడు వచ్చి ఒరిగింది ఏమీ లేదు ఈ స్టేట్కి.
హ్మ్. హ్మ్. ఓకే.
తర్వాత జగన్ గారు వచ్చిన తర్వాత అన్ని విషయాలు జాగ్రత్తగా ఆరోగ్యశ్రీ మహిళలకి అమౌంట్లు వేయడం కానీ, డ్వాక్రా మహిళలకి అందరికీ శక్తి మేరక
హ్మ్. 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 ఆ!
ముసలోళ్ళకి.
ప్రజల సొమ్ము ఖర్చు పెడుతుంది.
హ్మ్. ఖర్చు పెడుతున్నారు. సార్ మీకు తెలిసినంత వరకు ఈ పవన్ కళ్యాణ్, చంద్రబాబు పొత్తులైతే ఉన్నాయి కదా! మరి ఈ పొత్తుల ప్రభావం జగన్ గారి మీద చూపించదంటారా?
ఆ కొద్దిగా ఉండొచ్చండి, ఉండదని అనలేం మనం.
ఆ! హ్మ్.
అది జగన్ని ఓడిపోయేంత పరిమాణంలో ఉండదు.
ఓకే. మరి ఈ పొత్తులు చూసి జగన్ గారు భయపడుతున్నారు అనేసి అంటున్నారు కదా సార్?
ఉంటుంది, భయం ఉంటుంది, వెనక మళ్ళీ ఒక ధైర్యం ఉంటుంది, అన్నీ ఉంటాయి.
ఆ! ఆ! ఓకే.
అచ్చం భయం ఉండదు. అది భయపడి బిడ్డ కాదు అతను.
హ్మ్. ఓకే. ఫైనల్‌గా జగన్మోహన్ రెడ్డి గారికి 170 స్థానాల్లో ఎన్ని స్థానాల దాకా రావచ్చంటారు?
ఒక 130, 20 నుంచి 30 నా అంచనా.
120 నుంచి 130 దాకా.
70 రావు, 50 రావు,
ఓకే. మీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు గెలుస్తారా సార్ ఇక్కడ ఎమ్మెల్యేగా?
గెలవాలి మరి నా లెక్క.
గెలవాలి. జూలకంటి బ్రహ్మారెడ్డి గారు గట్టి పోటీ ఇవ్వబోతున్నారు అనేసి అయితే అంటున్నారు కదా!
ఇస్తారు. ఒకే సామాజిక వర్గం కదా, కొద్దిగా మార్పులు జరుగుతున్నాయి, చేర్పులు జరుగుతున్నాయి.
హ్మ్. హ్మ్.
ఆ లెక్కలో థ్రెట్ ఉన్నది ఎమ్మెల్యే గారికి, గ్యారంటీ ఇవ్వలేం, అవకాశాలు ఇస్తున్నాయి.
ఓకే. గ్యారంటీ ఇవ్వలేదు. Okay. Thank you sir.
అదండి.